దేశం ముందుకు వెళ్తుంది, ముఖ్యంగా మహిళా లోకం ముందుకు వెళ్తుంది. చూస్తే ఎక్కడ చూసినా దేశం మొత్తం ఉమెన్ ఎంపవర్మెంట్ ద్వారా వాళ్ళ ఎంతోమంది మహిళలకు మనం దేశంలో ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగానే మెన్స్ క్రికెట్ ఏ విధంగా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందో, ఇవాళ అతి కష్టం, అతి అతి భారీ విజయం. అంటే ఒక ఆస్ట్రేలియా క్రికెట్ అనేది 7 సంవత్సరాల్లో ఉమెన్ వరల్డ్ కప్ గెలిచిన ఆస్ట్రేలియాని భారీ స్కోరు సాధించినా కూడా అవలీలగా 5 వికెట్ల తేడాతో ఇవాళ భారత మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించిందంటే అది మన మహిళలకు ఉన్న సత్తా. దేశంలో మన మహిళలు తాము ఏది చేసినా ముందుందామని దేశం ముందుండే విధంగా తెలియజేస్తారు. మొన్న కూడా ఆపరేషన్ సింధులో చూసాం, ఎంతోమంది మహిళా కమాండర్లు పాల్గొన్నారు. ఈ యూనిటీ వాక్ రోజున అది గౌరవ మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినం సందర్భంగా ఈ మహిళా జట్టు చూపించిన విజయం వారికి అంకితంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
ACA తరపు నుంచి మీ విషెస్ ఏంటి? ఏసీఏ తరపు నుంచి ఫైనల్ కొట్టారు.
తప్పకుండా ఇవాళ Andhra Cricket అసోసియేషన్ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. 20 రోజులు మహిళా జట్టు విశాఖపట్నంలోనే ఉండి ఇక్కడే సన్నాహ మ్యాచ్లకి ప్రిపేర్ అయ్యారు. ఏసీఏ తరపున మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇవాళ మహిళలు ఈ విధంగా విజయం సాధించడం దేశానికి ఒక గర్వకారణం. తప్పకుండా ఫైనల్లో కూడా మనమే విజయం సాధిస్తాం. ఎందుకంటే ఆస్ట్రేలియా లాంటి జట్టును ఓడించిన మహిళా జట్టుకి ఇవాళ విజయం సాధించి మహిళల యొక్క సత్తాని చూపిస్తున్నందుకు Andhra Cricket అసోసియేషన్ తరపున వాళ్ళందరినీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం.